ఓం గజాననాయ నమః. ఓం గజాననాయ నమః. విఘ్నరాజాయ నమః. దైమాతురాయ నమః. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ నమః. ఏక అందరికి అక్షింతలుళ్ళ అట్ట పట్టుకొని అందరికి అక్షింతలు ఇయ్యమ్మా. ఆఖరణ అందరూ వేసుకుంటారు. మంగళ స్వరూపా జనమః ప్రమథ జనమః ప్రథమా జనమః ప్రాజ్ఞ నమః.
వీళ్ళు చూడకే వీడు.
ఓం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ విఘ్నేశ్వరాయ వెంకటేశాయ పరమేశ్వరాయ మంగళం.
ఇట్రా అయ్యో నువ్వు పక్కరా.
ఆనంద
అరే రెండు ఫోటోలు తీరా రే వెంకటేష్, ఫోటోలు కొట్టు.
నమః ప్రథమా జనమః ప్రాజ్ఞా జనమః విఘ్నకర్తే నమః విఘ్నహంత్రే నమః విశ్వనేత్ర.
బండారి మదన్ డెబ్బై రెండు వేలు పాలపత్తి చెప్పండి. ఎనభై ఒక్క వెయ్యి బండారి మదన్ ఎనభై ఒక్క వెయ్యి. పాలపత్తి లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు. పాలపత్తి లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఒక్కసారి. ఏమండి ఈ అవకాశం ఒక్క పాలపత్తి లక్ష్మీనారాయణ ఒక్క లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఒక్కసారి. రెండు సార్లు పాట కొట్టేస్తున్నారు, మూడు సార్లు.
లక్ష ఇరవై తొమ్మిది వేలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు. ఏం చెప్పాను నీకు? చెప్పానా? లక్ష ఇరవై తొమ్మిది వేలు పాడిస్తాను, పాడిస్తాను.
దక్షిణ వైపు
రారా ఇటు రండి, మీరు ఇంకా పక్క రండి అమ్మా. ఈరోజు శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో గణేష్ మహోత్సవాల సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, మహిళల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మూడో రోజు ఈ నిమజ్జన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని ఉత్సా ఉత్సాహంగా లడ్డూ వేలం పాటలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ గణేష్ ఆశీర్వాదంతో తాడిపర్తి లక్ష్మీనారాయణ అన్న, పాలపర్తి లక్ష్మీనారాయణ అన్న ఈరోజు లడ్డూ పాటని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి అన్న సొంతం చేసుకున్నాడు. ఆ గణేష్ మహారాజు పాలపర్తి లక్ష్మీనారాయణ అన్నకి, వారి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయనకి ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే తెలుగుదేశం పార్టీ వారందరూ కూడా ఈరోజు గణేష్ ఆయన యొక్క ఆశీర్వాదంతో, ఆయన యొక్క ఆశీస్సులతోటి ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి జరగాలని కోరుకుంటూ ఈ లడ్డూని ఆయనకి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరి తరపున సమర్పణ చేస్తూ ఉన్నాం. వారి కుటుంబం కానీ, వారు కానీ, వారి పిల్లలు కానీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో లడ్డూ ప్రసాదంతో సంతోషంగా జీవించాలని తెలుగుదేశం పార్టీ అందరి తరపున కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
Janardhan గారు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వినాయకుడి చవితి మూడో రోజు జరిగి చేశాము. కానీ శివపార్వతులైన బిడ్డ గణపతి విఘ్నేశ్వరుడు మరి ఎంతో భక్తితోటి మూడు రోజులు చేయడం జరిగింది. మరి ఆయన ఆశీస్సులు లేనిది, ఆయన పూజ లేనిది ముందు ఏ పూజలు కూడా జరగవు. ఆ వినాయకుడి పూజతోటి ఈరోజు పాలపర్తి లక్ష్మీనారాయణ గారు మరి ఎప్పుడు కూడా మాలలేసుకొని తిరుగుతాడు. ఆ భక్తితోటి ఇలా లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు పాడుకోవడం జరిగింది. ఒక మంచి జరగాలని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, మహిళలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళకి కూడా ఈ సంవత్సరం అంతా ఆయన ఆశీస్సులు ఉండాలని, శివపార్వతుల వినాయకుడు గారు ఆశీస్సులు ఇవ్వాలని, లక్ష్మీనారాయణకు కూడా దేవుడు చల్లగా చూడాలని, మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఎలవలు వచ్చినా కూడా ఇవాళ పాద సేవ చేస్తామని తిరుగుతున్నాడు. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలని బాబు గారికి, లోకేష్ గారికి, మంత్రివర్గం అందరికీ కూడా మరి ఇంతటితోటి ఆ దుర్గమ్మ తల్లి కూడా విజయవాడకి మంచిగా చూడాలని మనస్ఫూర్తిగానే కోరుకుంటా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా వినాయక చవితి ఉత్సవాలని మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉండటం జరుగుతుంది. ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో మా తెలుగు మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈరోజు ఈ గణేశుడు లడ్డు వేలంపాట్లో మా పాలపర్తి లక్ష్మీనారాయణ లక్షా ఇరవై తొమ్మిది వేల రూపాయలకి పాడి ఆ లడ్డును చేజిక్కించుకున్నాడు. ఈ రోజు నుంచి పాలపర్తి లక్ష్మీనారాయణకి గణేషుని ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విజయవాడలో తుఫాన్ వల్ల నష్టపోయిన అందరూ ఆ వినాయకుడు చల్లని చూపు వాళ్ళందరికీ ఉండి రాబోయే రోజుల్లో తొందరగా రికవర్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దగ్గరుండి రాత్రింబగుళ్ళు ఆడ అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేసి విజయవాడని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి రాత్రింబగుళ్ళు కష్టపడతా ఉన్నారు. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, రాబోయే రోజుల్లో మేమందరం కూడా విజయవాడ వెళ్ళి అక్కడ పరిసరాలన్నింటినీ చక్కదిద్దడానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
తగిలింది, తలకాయ తగిలింది. మళ్ళీ రంగు మళ్ళీ
చేయండి, ఓవర్ నిలబడితే ఎట్లా చూపిస్తే ఎగరండి.
మీరెందుకు పోయినిస్తారు మమ్మల్ని? మీరెందుకు చల్లగన్నిస్తారు మమ్మల్ని? మీరెందుకు కాపురాలు చేయనిస్తారు మమ్మల్ని?
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.